లిక్కర్ స్కామ్ వ్యవహారంలో విజయసాయిరెడ్డి కీలక వార్నింగ్లే ఇస్తున్నారు. తనను కెలకద్దు అంటూ మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, ఏపీ లిక్కర్ స్కామ్లో తన పాత్ర విజిల్ బ్లోయర్, తప్పించుకునేందుకు దొరికిన దొంగలు దొరకని దొంగలు నా పేరుని లాగుతున్నారు, ఒక్క రూపాయి కూడా నేను ముట్టలేదు, లిక్కర్ దొంగలు బట్టల సగమే విప్పారు, వారి మిగతా బట్టలు విప్పేందుకు నేను పూర్తిగా సహకరిస్తాను అంటూ వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి ట్వీట్ చేసిన ట్వీట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఈ ట్వీట్ ద్వారా ఆయన ఎవరికి దగ్గర అవ్వాలి అని ప్లాన్ చేస్తున్నారో అనేది ఇప్పుడు ఒక కొత్త చర్చ. వాస్తవానికి ఈయన మీద అయితే వైసీపీ నుంచి రివర్స్ అటాక్లు అయితే మొదలైపోయినాయి విజయసాయిరెడ్డి మీద. విజయసాయిరెడ్డిని ఖచ్చితంగా వైసీపీ నేతలు టార్గెట్ చేస్తున్నారు. అయినా సరే ఏమాత్రం వెనక్కి తగ్గేలాగైతే తాను లేను అంటూ ఆయనే స్వయంగా ట్వీట్ల రూపంలో చెప్తున్నారు. వాస్తవానికి ముందు ఆయన్నే లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డిని విచారించారు. అప్పటికే చాలా కీలక అంశాలు ఆయన చెప్పుకొచ్చారు అధికారులకి. అయితే తాజాగా ఇప్పుడు తాను విజిల్ బ్లోయర్గా చెప్పుకుంటున్న విజయసాయిరెడ్డి వాస్తవానికి క్రైమ్ బ్లోయర్ అంటూ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కూడా నిప్పులు జరిగారు. వైజాగ్ సర్క్యూట్ హౌస్ కేంద్రంగా గత ప్రభుత్వంలో విజయసాయిరెడ్డి నడిపిన దందాలు తాము మర్చిపోమని, లిక్కర్ స్కామ్లో డిస్టిలరీ దందాలకు, నకిలీ మద్యం విక్రయాలకు విజయసాయికి సంబంధం ఉంది అంటూ విజయ్ ఒక ట్వీట్ చేశారు ఎక్స్ వేదికగా. విజయసాయి బాధితులు త్వరలో సిఐడికి ఫిర్యాదు చేస్తారని, ఆయన ఎవరి బట్టలు విప్పాల్సిన పని లేదని, ఆయన బట్టలే విప్పేస్తారు అంటూ ఎద్దేవా చేశారు. దీంతో విజయసాయిరెడ్డి రాజకీయంగా ఏ కాకి అయినట్లు కనిపిస్తుంది అనేది ఒక టాకు. అంటే విజయసాయిరెడ్డిని తెలుగుదేశం పార్టీ కూడా దగ్గర తీసుకోవట్లేదు, మరోపక్క వైసీపీ ఎలాగా దూరం పెట్టింది, ఆయనే దూరం పెట్టారు, వైసీపీని బయటకు వచ్చేశారు. మరి ఇంకెవరి బట్టలు విప్పుతారు? అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటంటే డిస్టిలరీలన్నీ ఎక్కువ తెలుగుదేశం పార్టీకి చెందినవే ఉన్నాయి. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డిస్టిలరీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ బట్టలు విప్పుతారా, వాళ్ళు లంచాలు ఇచ్చారని చెప్తారా, కసిరెడ్డికి లేదంటే డిస్టిలరీలకి మధ్య జరిగిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ వాటిని బయటికి తీస్తారా, బయటికి తీయమని చెప్తారా? ఏది ఏమైనా ఇప్పుడు ఒక విజిల్ బ్లోయరే కాదు, ఆయన ఒక క్రైమ్ బ్లోయర్గా కూడా మారబోతున్నారు అనే ఆరోపణలు టీడీపీ చేస్తున్న ఆరోపణలకు ఆయన ఏం సమాధానం చెప్తారనే చూడాలి.